రాహుల్ గాంధీ మళ్ళీ మరొక హైడ్రోజన్ బాంబు పేలుస్తానంటూ ఒక తుస్సుమనే బాంబు పేల్చాడు. హర్యానాలో కూడా ఓట్ల చోరీ జరిగింది. హర్యానాలో బ్రెజిల్కి చెందినటువంటి ఒక మోడల్కి ఇరవై రెండు ఓట్లు ఉన్నాయంటూ ఆరోపణలు చేశాడు. ఎందుకు ఈ ఆరోపణలు చేస్తున్నాడంటే, బీహార్లో ఎన్నికలు ఉన్నాయి రేపు. నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లో పద్దెనిమిది జిల్లాలకు గాను ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో బీహార్లో ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, అలాగే ఏ వాగ్దానాలు చేయకూడదు. అందుకని ఇప్పుడు హర్యానా వచ్చాడు. ఈ హైడ్రోజన్ బాంబు పేలుస్తాను పేలుస్తాను ఎందుకన్నాడంటే, రేపు ఎన్నికల కోసం ఈ రోజు గనక ఇలాంటి ఆరోపణలు చేయగలిగితే ఓట్లన్నీ కూడా ఇటుపడే అవకాశాలు ఉంటాయని. ఈ యొక్క విషయాన్ని అప్పుడు చెప్పాల్సింది పోయి దాన్ని ఇప్పుడు దాచాడు. అంటే బీజేపీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆ విధంగా నువ్వు ఆలోచించి రాహుల్ గాంధీ, దెబ్బకి దెబ్బ కొడుతుంది బీజేపీ అని ఇండి కూటమిలో ఉన్నటువంటి వారు రాహుల్ గాంధీని బాగా నూరు పోసి తిట్టిపోస్తే, ఇప్పుడు బీజేపీ లాంటి గేమే ఆడుతున్నాను అనుకుని ఇప్పుడు ఒక తుస్సుమనే హైడ్రోజన్ బాంబు వదిలాడు. అక్కడ ఐదు లక్షల ఓట్లు చోరీ అయ్యాయి. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి ముప్పై వేసి నలభై వేసి ఓట్లు కూడా ఉన్నాయి. బీజేపీ ఈ విధంగా పనిచేసింది. ఈసీఏ బీజేపీకి ఒక ఏజెంట్గా మారిపోయిందని ఈసీ అయితే గట్టిగా స్పందించింది. అంటే ఎడాపెడా ఇచ్చేసినట్లుగానే మాట్లాడింది. గత సంవత్సరం హర్యానాలో ఎన్నికలు జరిగాయి. ఈసీ మొత్తం అన్ని విధాలుగా కూడా ఎస్ఐఆర్ బాగా నిర్వహించింది. అయినా సరే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడా కూడా ఆబ్జెక్షన్ చెప్పలేదు. పైగా ఎన్నికలు జరిగిన ప్రతి చోట కూడా ఏజెంట్లు ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం చేస్తున్నట్లు, అసలు మీ నాయకులు ఏం చేస్తున్నట్టు, మీ పార్టీ ఏం చేస్తున్నట్టు ఆ రోజు ఎందుకు అడగలేదు, ఈ రోజు దేనికోసం మీరు అడుగుతున్నారు అంటూ ఈసీ అయితే గట్టిగానే ఇచ్చేసింది. ఎందుకు అడుగుతున్నారు అనేది అందరికీ తెలుసు. ఈ రోజు ఏదో పెద్ద హైడ్రోజన్ బాంబు పేలిసి బీహార్ ఎన్నికలు ఒక మలుపు తిప్పేస్తాను అనుకున్నాడు రాహుల్ గాంధీ. కాకపోతే తుస్సుమనే ఒక బాంబు వేశాడు. అది ఎప్పుడూ తుస్సుమనే అంటది, అది నాయకులకి తెలుసు. ఇప్పుడైతే కాంగ్రెస్ నాయకులు భయపడిపోయారు. ఈ రోజు ఎలాంటివి చేసి మళ్ళీ ఎందుకు ట్రోల్కి గురవుతాడో, లేకపోతే ఎక్కడ విమర్శలకు గురవుతాడో, రేపు మళ్ళీ బీహార్ ఎన్నికలు ఎక్కడ మళ్ళీ దెబ్బ కొట్టేస్తాయో అని భయం భయంతో గుండెలు పట్టుకొని ఉన్నారు కాంగ్రెస్ నేతలందరూ. ఎందుకంటే ఈ మహానుభావుడు ఎక్కడ ఏం చేస్తాడో తెలుసు కదా. ఈ మహానుభావుడు వల్లే బీజేపీ మూడు సార్లు ఈరోజు అధికారంలోకి వచ్చింది. అంటే బీజేపీ చేస్తున్నటువంటి పనులతో పాటు ఈ కాంగ్రెస్ మీద వ్యతిరేకత, అలాగే ఈ రాహుల్ గాంధీ చేసినటువంటి చేష్టలు కూడా నచ్చక కొంతమంది బీజేపీకి ఓట్లు వేసినటువంటి మాట వాస్తవం.